Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, Kopravuru గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు గిత్తల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమం మూడవ రోజు న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన జరుగుతుందండి. ఈ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన గిత్తలు లాయర్ కృష్ణ గారు, దర్గా గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి.
పులియే బసాన్ని తీసుకొచ్చావా? పులియే బసాని
లాయర్ కృష్ణ గారు,
నన్ను నవీన్ నీళ్ళు తగ్గుద్ది, నువ్వు రారయ్యా.
దర్గా గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి.